అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఉపరాష్ట్రపతికి తీవ్ర అస్వస్థత, పరిస్థితి విషమం, దిగ్భ్రాంతిలో మోదీ సర్కార్. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లైక్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో ఒక్కసారిగా ఛాతీలో నొప్పి రావడంతో ఆయనను వ్యక్తిగత సిబ్బంది, కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం హుటాహుటిన ఢిల్లీలోని ఎయిమ్స్కి తరలించారు. అనంతరం వైద్యులు జగదీప్ ధన్కర్కు ప్ర ప్రత్యేకంగా పర్యవేక్షణలో పెట్టి చికిత్సను అందజేశారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు ఎయిమ్స్ వైద్యులు కాసేపటి క్రితమే హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. ఢిల్లీ ఎయిమ్స్లోని చికిత్స పొందుతున్న ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్ను ప్రధాని నరేంద్ర మోదీ పరామర్శించారు. ధన్ఖర్ ఆరోగ్యం పరిస్థితిని గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ విషయాన్ని ప్రధాని మోదీ సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేశారు. ధన్ఖర్ ఆరోగ్యంగా ఉండాలని, త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఇకపోతే ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో ఛాతీలో నొప్పి రావడంతో జగదీప్ ధన్ఖర్కు ఆయన కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం ఆయనకు ఎయిమ్స్లోని క్రిటికల్ కేర్ యూనిట్లో చికిత్స అందిస్తున్నారు. కార్డియాలజీ విభాగపతి డాక్టర్ రాజీవ్ నారంగ్ ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఈ సమాచారం తెలుసుకున్న ప్రధాని మోదీ ఆసుపత్రికి వెళ్లి ఆరోగ్యంపై ఆరా తీశారు. మరోవైపు ప్రధాని మోదీకి ముందే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా ఆసుపత్రికి వెళ్లి ఉపరాష్ట్రపతి ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్నారు. Thank you for watching this video.